చూసారా, మన మ్యాంగో బొబ్బట్లు పూర్ణాలు రెడీ. నేతి బొబ్బట్లు అనమాట. కట్ చేస్తే లోపల ఇంత బాగా ఫిల్లింగ్ ఉంటుంది. మన mango juice, mango pulp open చేసి పెట్టాను ఒక పీసు. సూపర్ కదా, సూపర్ అసలు. ఎంత టేస్టీగా ఉందంటే మ్యాంగో గుజ్జు. సో ఇవైతే 1 వీక్ 10 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టకుండానే నిలువ ఉంటాయి, అంత డ్రై చేసాము కదా మనము. సో ఈ మ్యాంగో సీజన్లో తప్పకుండా ట్రై చేయండి నా కోసం ఒక్కసారైనా. ఇంకా ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఎలా ఉందని చెప్పేసి. హలో అండి, welcome back to Madhavi's kitchen. Mango festival లాగా మ్యాంగో సీజన్ అనమాట. మంచి మంచి మ్యాంగో రెసిపీస్. అవి మ్యాంగోస్ యొక్క కమ్మటి స్మెల్తోనే కడుపు నిండిపోతుంది అసలు. సో ఈరోజు మంచి మ్యాంగో రెసిపీ, మ్యాంగో పూర్ణాలు. వావ్, పూర్ణం రొట్టెలు, మ్యాంగో పూర్ణం రొట్టెలు అనమాట. పూర్ణం అంటేనే మనం రొట్టెల్లో ఫిల్లింగ్ ఇంకెందులోనో ఫిల్లింగ్ చేసేదాన్నే పూర్ణం అంట. ఈరోజు మనము మ్యాంగోస్తో చేస్తున్నాం ఆ పూర్ణం కాబట్టి మ్యాంగో పూర్ణం రొట్టెలు చక్కగా ఉంటాయండి కమ్మగా. ట్రావెలింగ్స్లో వెళ్ళేటప్పుడు అయితే 4-5 డేస్ ఏంది, వారం రోజుల వరకు నిల్వ ఉంటాయి. 3-4 డేస్ అయితే చక్కగా తినేసేయచ్చు. బాక్స్లో పెట్టుకొని మంచిగా నెయ్యితో కాల్చుకొని బాక్స్లో పెట్టుకొని వెళ్తే ట్రావెలింగ్ మొత్తంలో మజా మజాగా మ్యాంగోతో చేసిన పూర్ణం రొట్టెలు తినొచ్చు. టిఫిన్ బాక్సులకు పెట్టుకోవచ్చు, మనం ఈవినింగ్ స్నాక్స్ కింద తినొచ్చు, ఎలాగైనా తినొచ్చు. సో ముందైతే ప్రొసీజర్లోకి వెళ్ళిపోతాం. చూసారా మంచి మంచి మ్యాంగోస్. దీంతో ఫస్ట్ ఇది పక్కకు పెట్టేద్దాం. ముందు దీన్ని ఫిల్లింగ్ రొట్టెలకి పిండి తయారు చేసుకుందాం అనమాట. దానికోసం నేను గోధుమ పిండి తీసుకున్నాను. అయితే ఎవరైతే నేను గోధుమ పిండితో చేయగలను కాబట్టి నేను గోధుమ పిండిని తీసుకున్నాను అనమాట. ఎవరికైతే గోధుమ పిండితో రాదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మైదా యూజ్ చేయండి. మైదాతో యూజ్ చేస్తే మీకు బ్రేక్ అవ్వదు. గోధుమ పిండి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చేయగలుగుతారు. సో మీరే ఫస్ట్ టైం చేసేటట్టయితే మాత్రం ఈ ప్రయోగం చేయకుండా మైదాతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, డౌట్ లేకుండా. ఇంకా ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉన్నారో వాళ్ళకైతే నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఇది కలపడం కోసం ఫస్ట్ ఏం చేయాలంటే ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా, కొంచెమేనండి, ఎక్కువ ఏం వేయాల్సిన పని లేదు. పైన కాల్చుకునేటప్పుడు మొత్తం నేతితోనే కాల్చుకుందాం అనమాట. ఇలా వేసుకొని కొద్దిగా నెయ్యి, కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళతో దీని పిండిని కలుపుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ ఇది తయారు చేసుకునే పూర్ణం తయారు చేసుకునే కంటే ముందు మనము పిండి కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పిండి ఎక్కువ రెస్ట్ తీసుకోవాలన్నమాట, ఎక్కువ నానాలి. నానితే దానికి ఇట్లాంటి సాగే గుణం వస్తుందన్నమాట. అప్పుడు మనం గోధుమ పిండితో చేసినా కూడా పూర్ణం బయట నుంచి వచ్చేసేయదు, రోటీ చక్కగా వస్తుందన్నమాట. ఇంకా కొంచెం మాకు బాగా రావట్లేదు అనేవాళ్ళు సగం మైదా సగం గోధుమ పిండి వాడండి, లేదా మొత్తం మైదా వాడండి, డౌట్ లేకుండా వచ్చేస్తుంది. సో ఇది కలపడానికి వేడి నీళ్ళు కావాలి కాబట్టి నేను స్టవ్ మీద ఆల్రెడీ వేడి నీళ్ళు పెట్టుకున్నాను, తీసుకొస్తాను.
కొద్దిగా అన్నమాట, మనం కలపగలిగినంత, మనం చేయి పెడితే కలపగలిగినంత వేడి ఉన్నప్పుడు మనం ఇట్లా కొద్ది కొద్దిగా, కొద్దిగా వేడి ఎక్కువే ఉంది అయినా కూడా కలిపేస్తాను మెల్లమెల్లగా. బాగా కలుపుకోవాలండి. ఇలా మనం ఎంత కలుపుకుంటే మన రొట్టెలు అంత బాగా వస్తాయి అన్నమాట. ఇక కలపడం అంటే ఆ పర్ఫెక్ట్నెస్ ఎలా వస్తుందంటే, మనము బాగా కలిపాము అనడానికి నిదర్శనం మన గిన్నెకి ఏమీ అతుక్కొని కనిపించకూడదు, మన చేతికి ఏమీ కనిపించకూడదు అనమాట. అంత బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా వేలు దూరిస్తే కూడా దూరకుండా ఉండేలా కలపకూడదు. ఇక్కడ చూడండి, ఇలా ఇలా నొక్కితే లోపలికి వెళ్ళాలి, అప్పుడే కదా మెత్తగా అవుతుంది. మన పూర్ణంతో పాటు ఇది సాగాలి కదా, మరి గట్టిగా ఉంటే సాగకపోతే ఎక్కడికక్కడ బ్రేక్ అయిపోతుంది అనమాట. ఇలా మంచిగా కలుపుకొని ఒక రౌండ్ బాల్ లాగా చేసుకొని చక్కగా మూత పెట్టేసి ఏ గిన్నెకైనా టైట్ లిడ్డు పెట్టేసి ఒక పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా దీంతో మనకు పని లేదు. ఇప్పుడు మనకేంటి, ఇప్పుడు మనం పూర్ణం రెడీ చేసుకోవాలన్నమాట. ఆ మ్యాంగో పూర్ణం తయారు చేసుకోవడానికి ముందు ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. ఒక కొబ్బరికాయని తీసుకొని పగలు కొట్టి చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మనం మెత్తగా పేస్ట్ లాగా చేయాలి. మిక్సీ జార్లో మనం మెత్తగా పేస్ట్ లాగా చేయాలి అంటే అందులో కొద్దిగా కూడా నీళ్లు పోయకుండా అది అవ్వదు, పేస్ట్ అవ్వదు. ఇలా తురిమే దాంతో అయితే అవుతుంది. మీ దగ్గర కనుక ఇట్లా కోరేది ఉందనుకోండి, చక్కగా అది యూజ్ చేసుకోండి, మంచిగా వస్తుంది. లేదు అలా కోరేది మాకు లేదు అంటే మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేస్తూ, అందుకే నేను పాలు కూడా పెట్టుకున్నాను, కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేస్తూ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. అలా పేస్ట్ చేస్తే ఇలా వస్తుంది. ఆల్రెడీ నేను పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. చూడండి ఎంత మెత్తగా, ఒకసారి చూపిస్తాను కూడా. అసలు కొబ్బరి అనడానికి ఎటువంటి నిదర్శనాలు లేనట్టుగా ఉన్నాయన్నమాట. అంటే ఆ ఫైబర్ లేకుండా అంత మెత్తగా చేసుకోవాలి. ఎందుకంటే మనము పూర్ణము చేసేసిన తర్వాత లోపల పెడతాం కదా, అంత మెత్తగా ఉంటేనే మనకి ఆ రొట్టెలోంచి ఇట్లా గుచ్చుకొని బయటికి రాకుండా ఉంటాయన్నమాట. బ్రేక్ అవ్వదు మన రొట్టె పైన ఉండే లేయరు. సో అందుకని ఇంత మెత్తగా ఉండిపోవాలి, లోపల మంచిగా రొట్టె లోపల ఉండిపోవాలన్నమాట, బయటికి గుచ్చుకొని రాకుండా. అదే కొద్ది కొద్దిగా కొబ్బరి ముక్కలు అలా ఉన్నాయనుకోండి, కొంచెం బయటికి వచ్చి ఇబ్బందిగా ఉంటాయి, మనకు తినడానికి కూడా అంత స్మూత్గా బాగోదన్నమాట. ఈ కొబ్బరి టేస్టు, మ్యాంగో టేస్టు అలా అంత బాగా కలిసిపోతుంది ఇంత పేస్ట్ లాగా ఉంటే. సో ఇంత పేస్ట్గా చేసుకోవాలి. ఇది పక్కకు పెట్టుకుందాం. ఇంకా పెట్టుకొని మన మ్యాంగోస్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను ఈ గిన్నెడు ఏంటిది కొబ్బరి పేస్ట్ తీసుకున్నాను. మ్యాంగో పల్ప్, మ్యాంగో రసం కూడా ఈ గిన్నెడు తీసుకోవాలన్నమాట. మ్యాంగో గుజ్జు కూడా మనం ఈ గిన్నెడు తీసుకుందాం. రెండు సేమ్ క్వాంటిటీస్, ఈవెన్ షుగర్ కూడా సేమ్ అన్నమాట. అదే గిన్నెతో కొలుసుకొని తీసుకొని ఫస్ట్ ఈ మామిడికాయ పల్పు ఎలా తయారు చేసుకోవాలో చూసుకున్న తర్వాత ఒకేసారి బాండీలో కలిపేటప్పుడు ఎంతెంత ఏంటేంటి వేయాలని చూపించేస్తాను. మంచి మ్యాంగోని తీసుకుందామండి మనం మ్యాంగో పూర్ణంకి. అయితే ఇంత మంచి మంచి మ్యాంగోస్, ఇంత మంచి షేప్లో, ఇంత మంచి స్మెల్ వస్తుంటే నాకు దీన్ని ఏదో పేస్ట్ చేసేసి మనం ఇది <laughs> చేయాలని అసలు లేదు. కానీ ఎక్కువ మ్యాంగో సీజన్లో మ్యాంగోస్ మనకి బాగా దొరుకుతున్నప్పుడు ఎప్పుడైనా మనం ఇలాంటి పూర్ణాలు రొట్టెలే చేయాలనుకున్నప్పుడు ఈ మన దగ్గర ఉన్న మ్యాంగోస్ కనుక ఒక రెండు అందులో వేసామంటే ఆ మ్యాంగో ఫ్లేవర్ ఎంత బాగుంటుందో. సో మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, మ్యాంగోస్తో కూడా పూర్ణాలు చేయొచ్చు. మన దగ్గర ఈరోజు చాలా మ్యాంగోస్ ఉన్నాయి, మంచి సీజను, అప్పుడు పూర్ణాలు చేస్తున్నాం, అందులో యాడ్ చేసుకుంటే బాగుంటుందని ఒక ఐడియా ఉంటుంది కదా. ఆ ఐడియా కోసం చూపిస్తున్నాను అనమాట. చాలా మంది అలాగే తినేసేయొచ్చు కదా, ఎందుకు వండుకోవడం అని అంటే ఒక ఐడియా అంటూ మనకు తెలుసుంటే మన దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు చేసుకోవచ్చు, లేనప్పుడు ఉత్తి మ్యాంగోసే తినేయచ్చు. ఐడియా తెలుసుకొని ఉండడం మంచిదే కదా, అందుకోసం అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మ్యాంగోని మనము ముందు పీల్ చేసుకోవాలి. మంచిగా తొక్కలు తీసేసాం కదా, డైరెక్ట్ మిక్సీ గిన్నెలోకే మనం ఇలా కట్ చేసేసుకుందాం. టెంకకి అస్సలు ఏమీ వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. మంచిగా ఈ నైఫ్తోనే, మన దగ్గర ఉన్న నైఫ్తోనే, ఈ పండు మామిడికాయలు కదా, సో ఇలాగా మనం ఇట్లా ఇట్లా అంటుంటేనే అది జ్యూస్ అయిపోయి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో నీట్గా తీసేసుకోవచ్చు ఇక్కడే. సో మ్యాంగో పీసెస్ అన్నీ ఇలా కట్ చేసేసుకున్నానండి. మూత పెట్టేసి మిక్సీలో పేస్ట్ చేసేద్దాం. చూసారా ఎంత బాగా పేస్ట్ అయిపోయిందో? ఇంతే చాలా అనమాట. ఇంకా తీసేసుకుందాం. సో మ్యాంగో పల్ప్ కూడా రెడీ చేసేసుకున్నాం, కోకోనట్ పేస్ట్ కూడా రెడీ చేసేసుకున్నాం. సో వెంటనే పొయ్యి మీద బాండి పెట్టేశాను అనమాట. ఎందులో అయితే మనం మన పూర్ణం రెడీ చేయాలనుకుంటున్నామో మ్యాంగో పూర్ణం, ఈ కోకోనట్ పేస్ట్ని వేసేస్తున్నాను. ఈ కోకోనట్ పేస్ట్ మనం ఎలా చేసాం? మిల్క్, కోకోనట్ అంతే, ఇంకేం లేదనమాట ఇందులో.
ఇందులో మిల్క్ శాతం ఉంది కదండి, మిల్క్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి దగ్గరకు వచ్చే వరకు కొద్దిసేపు ఉంచి మిల్క్ మొత్తం వెళ్ళిపోయాక అప్పుడు షుగరు, మ్యాంగో పల్పు అవి యాడ్ చేద్దాం. ఇలా తిప్పుకుంటూ ఈ కొంచెం మిల్క్ ఉన్నాయి కదా, మిల్క్ మొత్తం వెళ్ళిపోయే వరకు దగ్గర రానిద్దాం. మన కొబ్బరి పేస్ట్ మంచిగా ఉడుకు పట్టింది కదా, ఈ టైంలో షుగర్ వేసేస్తున్నాను. తర్వాత మ్యాంగో పల్పు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుతూ ఈ తడంతా పోయి గట్టి పడే వరకు మనం తిప్పుకుంటూ చాలా ఓపిగ్గా నించోవాలండి. ఇక్కడ గబుక్కుని అడుగంటేస్తుంది ఇవి మ్యాంగో కదా, అందుకని నాన్ స్టిక్ ప్యానే తీసుకోండి. ఇలా తిప్పుతూ తిప్పుతూ మనకి దగ్గరికి వచ్చి మన రొట్టెలో ఉండ కట్టే వరకు తిప్పుకోవాలండి. సో నేను ఇలా తిప్పుతూ తిప్పుతూ దగ్గరకు వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. చూసారా, ఇలా మంచిగా అన్ని మిక్స్ అయ్యేటట్టు తిప్పుకుంటూ అడుగంటనివ్వకుండా జాగ్రత్తగా తిప్పుకుంటూ దగ్గరికి రానిద్దాం. చూస్తారా మన మ్యాంగో పూర్ణం ఎక్కడి వరకు వచ్చిందో, ఇదిగో ఇలా చిక్కబడింది అనమాట. అయితే ఇది మొత్తం ఇందులో అవ్వలేదు, ఇప్పటికి నేను అరగంట నుంచి ఇది కుక్ చేస్తున్నాను. అయితే ఇది చాలా నిండుగా అయిపోయింది కదా, అందుకని నేను ఈ పెద్ద బాండీలోకి గంటతో అంతా తీసుకొని ట్రాన్స్ఫర్ చేసి ఇందులో సగము ఇందులో సగము ఇంకో పొయ్యి మీద పెట్టి దగ్గరికి రానిచ్చి ఇదంతా ఉడికిపిస్తే ఇలా అయిందనమాట. ఇంక ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. కింద నుంచి చూసారా ఇలా వైట్ వైట్గా డ్రై అయినట్టుగా వస్తుంటే తీసేయొచ్చు. కాకపోతే దీన్ని మనము బర్ఫీకి మరీ డ్రై అయ్యి చిక్కగా గట్టిగా అయ్యే వరకు ఉంచాం కదా, అంత ఉంచాల్సిన అవసరం లేదు. కొద్దిగా ముద్ద ముద్ద వచ్చి మెత్తగా ఉంటే చాలు. లోపల మనం రొట్టె చేసేటప్పుడు స్ప్రెడ్ అవ్వాలి కదా, సో అందుకని. సో ఇప్పుడు ఇది నాకు సరిపోతుంది అనిపిస్తుంది. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇది ఇంక స్టవ్ ఆపేసాను కదా, ఇది బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఏదైతే పిండి కలిపి పెట్టుకున్నామో దానికి కూడా ఉండలు చేసుకుందాం అనమాట. అవి లెక్క పెట్టుకొని ఎన్ని ఉండలు ఉన్నాయో ఇది కూడా సమంగా అన్నే ఉండలు చేసుకోవాలి. మనది పిండి ముద్ద ఇంత ఉంటే ఇది పూర్ణ ముద్ద డబల్ ఉండాలన్నమాట. అలా ఒకవేళ మన ఉండల కన్నా ఇది కొంచెం తగ్గినా అన్ని ఈక్వల్ పార్ట్స్లో వచ్చేటట్టుగా పిండి సర్దుకొని మంచిగా ఇన్ని ఉండలు పర్ఫెక్ట్ చేసుకుంటే అంటే అది మిగలదు అది మిగలదు, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. తర్వాత ఈ ఉండలన్నీ చేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఎలా చేయాలో రోటీ చూపిస్తాను.
మొత్తానికి ఇవన్నీ ఉండలు చేసేసానండి. మన మ్యాంగో పూర్ణం రెడీ చేసేసాను. ఇవి 18 ఉండలు అయినాయి అనమాట. అందుకని పిండిని కూడా నేను అడ్జస్ట్ చేసి 18 ఉండలు చేసేసాను మంచిగా. అలా చేయడం వల్ల ఏంటంటే ఇది కొంచెము అది కొంచెము మిగలడం జరగకుండా మంచిగా అలా సరిపోతుంది అనమాట లెక్క. సో ఈ పూర్ణాన్ని ఎలా మనం ఫిల్ చేయాలంటే మంచిగా ఇట్లా మన పిండి ముద్దని కొని మనం ఇందులో పూర్ణంని ఇలా పెట్టేసుకుందాం. మంచిగా పెట్టేసి క్లోజ్ చేసిన తర్వాత మంచిగా ఇలా క్లోజ్ చేసేసుకొని ఉండ ఇందులో పెడదాం. కొద్దిగా నెయ్యి వేసుకొని కింద ఇప్పుడు ఈ పేపర్ని ఇలా పెడదాం. దీనికి కూడా కొంచెం నెయ్యి రాసుకొని, ఒక్కసారి రాసుకుంటే సరిపోతుందండి, మాటి మాటికి రాయాల్సిన పని లేదు. ఇలా మనము నొక్కుకున్నామంటే మొత్తం ఫస్ట్ స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఇంక ఇలా ఇలా అంటే వెళ్ళిపోద్ది అనమాట. అది మనము రొట్టెల కర్రతో చేస్తుంటే లేట్ అవుతుంది అనమాట. అందుకని ఇలా చేస్తే తొందరగా అయిపోతాయి, మనకు కావాల్సినంత సైజు. ఇలా ఈజీ కదా. ఇలాగా మనం మంచిగా ఇట్లా చేసుకుంటే చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో. ఇది ఈజీ కదా, కర్ర పెట్టి కర్ర కతుక్కొని, ఈ ప్లాస్టిక్ షీట్కి అయితే అస్సలు అంటుకోదు చక్కగా. ఇంకా ఇలా లాగితే వచ్చేస్తుంది. నాకు ఈ ప్లాస్టిక్ షీట్ సరైంది దొరకలేదు, అందుకని ఇలా చేసేసాను అనమాట. ఇప్పుడు ఈ షీట్ని ఇలా తీసేసి ఇది తీసేసుకుందాము. ఇది చూపించు. ఇది తీసేసుకొని మంచిగా ఇందులో పెట్టుకొని ఇది వేసేద్దాం. ఇలా చూసారా, ఇది ప్లాస్టిక్ చాలా ఈజీ అనిపిస్తుంది, అందుకని దాంతో చేస్తున్నా. పిండి ముద్దని ముందు ఇట్లా కప్లాగా చేసుకుందాము. కప్లాగా చేసుకొని ఈ పూర్ణం ముద్దని అందులో పెడదాం. దగ్గరకు వచ్చి చూపిస్తావా? ఇలా కప్లాగా చేసుకున్న తర్వాత ఇందులో ఈ పూర్ణం ముద్దని ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇలా మొత్తం నాలుగు వైపుల నుంచి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా ఇలా క్లోజ్ చేసుకొని మొత్తం మంచిగా ఈ ముందే మధ్యలోంచి ఇలా నొక్కుకోవాలి. మధ్యలో ఒక్కచోటే ఉండకుండా ఉండ అన్ని వైపులకి వచ్చేటట్టు అనుకొని కింద కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని, ఎందుకంటే మరి సాగాలి కదా మంది, ఇలా పెట్టేసి మళ్ళీ దీని మీద ఒక షీట్ వేసి ఇప్పుడు మధ్య నుంచే నొక్కాలి. మధ్యలోనే చాలా ఉంటుంది పిండి, తర్వాత సైడ్స్లోది నొక్కుకోవచ్చు. ఇలా లాగొచ్చు కూడా, ఇట్లా ఇట్లా లాగితే మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది. అస్సలు కర్రతో గంట సేపు చేయాల్సిన పనే లేదు, ఇది ఈజీ కదా హ్యాపీగా. నేను కర్రతో చేస్తుంటే కష్టంగా ఉందని <laughs> ఇలా స్టార్ట్ చేశాను, నాకు బాగానే అనిపించింది. ఇలా మంచిగా వస్తుందండి ఇట్లయితే. ప్లాస్టిక్ షీటు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ ఎక్కువ నొక్కేసాను, అడ్జస్ట్ చేసేసి. ఇలా మొత్తం చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ దీనికి కొంచెం నెయ్యి పెట్టుకొని, బొబ్బట్లు అంటే మరి నెయ్యితోనే, అందులో మరి మ్యాంగో బొబ్బట్లు అంటే అసలు నెయ్యితోనే కాలాలి. నెయ్యి ప్లస్ ఆ మ్యాంగో టేస్టే కాంబినేషన్ అనమాట, భలే ఉంటుంది అది. ఆ కాంబినేషన్ నెయ్యి ప్లస్ మ్యాంగో, అది నేను ఇప్పుడే తెలుసుకున్నాను ఈ మధ్య 2-3 వెరైటీస్ చేసినప్పుడే. మ్యాంగో విత్ నెయ్యి కాంబినేషన్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట. సో ఈ లోపల మనం ఇంకో ఉండ తీసుకొని, సో మళ్ళీ అదే ప్రాసెస్ అండి. ఒక ఉండ తీసుకొని కప్ షేప్ చేసుకోవాలి. అందులోపల మనం మంచిగా ఈ పూర్ణంని ఇలా రౌండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది అందులో పెట్టుకోవాలి. అన్ని వైపుల నుంచి లాగి ఇలా ఇలా అలా తోసుకుంటూ, ఆ ఉండని లోపలికి తోస్తూ సైడ్స్ పైకి లాగుతూ, ఈవెన్ ఆలు పరోటా కూడా అదే పద్ధతి. ఇంక ఏ పరోటాస్కైనా బరవ అంటే లోపల నింపి చేసేది ఏదైనా ఇదే పద్ధతి. మంచిగా ఇదో ఇలా ఉండ చేసేసి మనం ఆ ప్లాస్టిక్ షీట్లో పెట్టుకోవడమే. ఇది కాలిన తర్వాత తీసేస్తాను. మంచిగా కాలనిద్దాం. చూసారా ఎంత బాగా కాలుతుందో మంచిగా. ఒకటి కాలింది చూపిస్తా, ఇది వేసేసి పొయ్యి మీద చూపిస్తా.
లోపల ఎలా మన ఫీలింగ్ ఉంటుంది అనేది చూపిస్తాను. చూసారా అండి, వేడి వేడి నేతి మామిడికాయ బొబ్బట్లు. సూపర్ కదా అసలు. ఈ మ్యాంగో సీజన్లో ఇంతలా వంటలు చేసుకోవడం అంటే నిజంగా సూపర్ అనిపిస్తుంది. పొయ్యి మీద కాలుతుంది ఆల్రెడీ, మీకు చూపిద్దామని వచ్చాను. ఇక్కడ చూపియమ్మా. ఒకటి తుంపుతున్నాను, తింటాను, టేస్ట్ చేస్తా. ఇదిగోండి, ఎలా ఉందంటారు? సూపర్ కదా. మ్యాంగో కొబ్బరి ఇంకెలా ఉంటుందండి. ఆహా, సూపర్. మనము బాగా ఇలా తిప్పి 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 చేసాం కదా, మామిడి తాండ్ర టేస్ట్ వస్తుంది. చాలా సూపర్ ఫ్లేవర్. మామిడి తాండ్ర కూడా కాదు, ఇంకా మంచి టేస్ట్. ప్లస్ కొబ్బరి, కొబ్బరి టేస్టు, మామిడికాయ టేస్టు సూపర్ అంటే సూపర్ అండి. ఖచ్చితంగా ఈ మ్యాంగో సీజన్లో ఇది కూడా ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. చూసారా, మన మ్యాంగో పూర్ణాలు రెడీ అయిపోయాయి, బొబ్బట్లు. ఇది ఫైనల్ అనమాట. ఇక లాస్ట్ రోటీ అవుతుంది, మొత్తం క్లీన్ చేసేసాను. ఇది లాస్ట్. చూసారా, మన మ్యాంగో బొబ్బట్లు పూర్ణాలు రెడీ. నేతి బొబ్బట్లు అనమాట. కట్ చేస్తే లోపల ఇంత బాగా ఫిల్లింగ్ ఉంటుంది. మన mango juice, mango pulp open చేసి పెట్టాను ఒక పీసు. సూపర్ కదా, సూపర్ అసలు. ఎంత టేస్టీగా ఉందంటే మ్యాంగో గుజ్జు. సో ఇవైతే 1 వీక్ 10 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టకుండానే నిలువ ఉంటాయి, అంత డ్రై చేసాము కదా మనము. సో ఈ మ్యాంగో సీజన్లో తప్పకుండా ట్రై చేయండి నా కోసం ఒక్కసారైనా. ఇంకా ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఎలా ఉందని చెప్పేసి. ఇలాగే మంచి మంచి వంటలు చూడాలంటే మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.